ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు.
ముందుగా పీడీఎస్యు జెండాను ఆవిష్కరించారు. జెండా ఆవిష్కరణ అనంతరం Tirupati జిల్లా జనరల్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి అధ్యక్షులు మాట్లాడుతూ గత 10 ఏళ్లుగా విద్యారంగం అస్తవ్యస్తంగా ఉందని, గత ప్రభుత్వంలో విద్యార్థులు లేరన్న నేపథ్యంతో జీవో నంబర్ 117ను సాకు చూపించి 20,000 ప్రభుత్వ పాఠశాలలు మూసివేసిన ఘనత గత ప్రభుత్వానికే దక్కుతుందని, డిఎస్సి విడుదల చేయకుండా ఉద్యోగాలు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థుల పరిస్థితి అస్తవ్యస్తంగా ఉందని, వాళ్ళకి ఇచ్చే మెస్ ఛార్జీలు చాలడం లేదని, వాటిని పెంచాలంటూ డిమాండ్ చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో మహిళలపై, విద్యార్థులపై జరుగుతున్న లైంగిక వేధింపులను నిర్మూలించడానికి ప్రస్తుత ప్రభుత్వం ఎటువంటి నిర్మూలన చర్యలు తీసుకుంటున్నారో తెలియజేయాలన్నారు. తిరుమల లడ్డూ వివాదాన్ని రాజకీయం చేయవద్దని కోరారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 25,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు ఎల్ రాజశేఖర్, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్కే జునేద్ బాషా, ఎం సునీల్, ఐఎఫ్టియు నాయకులు కృష్ణమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
పిడిఎస్యు Tirupati జిల్లా జనరల్ కౌన్సిల్ నిర్వహిస్తున్నాం. గత 2 సంవత్సరాల నుంచి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో జరిగిన విద్యార్థి ఉద్యమాన్ని సమీక్షించి రాబోయే రోజుల్లో విద్యార్థుల సమస్యల మీద పోరాటాన్ని ప్రకటించబోతున్నాం. ప్రధానంగా గత 10 సంవత్సరాల నుంచి దేశంలో విద్యారంగం పూర్తిగా అస్తవ్యస్తంగా తయారైపోయింది. ప్రభుత్వ పాఠశాలని పిల్లలు లేరని సాగుతోటి మూసివేస్తున్నారు. మరొక వైపున చేసింది మొత్తం న్యూ ఎడ్యుకేషన్ పాలసీని రాష్ట్రంలో ఎక్కడ అమలు చేయకపోయినా మన ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేస్తూ మొత్తం దాదాపు 20,000 ప్రభుత్వ పాఠశాలని మూసివేసింది. గతంలో 2,50,000 ప్రభుత్వ పోస్టులు ఖాళీగా ఉంటే వాటిని భర్తీ చేయమని మేము అడిగితే వాటిని భర్తీ చేయకపోగా కనీసం 10,000 పోస్టులు కూడా డిఎస్సి ప్రకటించిన పరిస్థితి గత ప్రభుత్వం లేదు. మరొక వైపున 117 జీవో ద్వారా అనేక ప్రభుత్వ పాఠశాలని మూసివేసిన గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరుద్యోగులు, విద్యార్థులు చరమగీతం పాడారు. మరి ఇప్పుడున్నటువంటి వంద వైపున సంక్షేమ హాస్టల్ విద్యార్థుల పరిస్థితి చాలా ధైర్యంగా ఉంది. మరి మెస్ ఛార్జీలు సరిపోక విద్యార్థులు అర్ధకలతో అలమటిస్తున్న పరిస్థితి. మరి పెరిగిన ధరల కూడా మెస్ ఛార్జీ పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం.